Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మరో డైట్తో మీ ముందుకు వచ్చేసాను. నేనైతే ఉదయాన్నే ఇలాగా కీరా సలాడ్ తీసుకున్నానండి. వన్ కీరా, ఫుల్ కీరా ఒకటి తీసుకున్నాను, ఒక టమాటా, అలాగే కొద్దిగా క్యారెట్ తీసుకొని ఇలా కట్ చేసుకొని మిరియాల పొడి, సాల్ట్ వేసుకొని ఒక బౌల్లో కలిపి పెట్టుకున్నాను. అలాగే నేను ఇక్కడ 3 ఎగ్ వైట్స్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీరు 3 ఎగ్ వైట్స్ తినలేము అంటే ఒకటి కానీ రెండు కానీ తినచ్చు. ఇది ఉదయాన్నే 9 o'clockకి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలాగ తీసుకున్న తర్వాత నేనైతే 11 o'clockకి జస్ట్ అయితే ఇది నేను పిక్చర్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఎక్కువ ఆయిల్ వేయకోకుండా ఇలాగా గుడ్డు టోస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది 11 o'clockకి, అలాగే 3 o'clockకి, ఈవినింగ్ 7 o'clockకి తీసుకోవాలి. ఒకటి బ్రౌన్ బ్రెడ్, కొద్దిగా ఎగ్ కర్రీ అండి, అంతే, ఎక్కువ లేకుండా, కారం ఉండకూడదు. సాల్టు, పెప్పరు అన్నీ వేసేసుకొని చేసుకోనండి. పెప్పర్ ఎంతైనా తినేయచ్చు, ఎందుకంటే ఈ వెనీలా డైట్లో తక్కువ కారం ఉంటుంది. తక్కువ కారంతోనే మనం వెయిట్ లాస్ అవ్వచ్చండి. అయితే నేను ఇలా చేస్తున్నాను. ఇలాగా టైమింగ్ మర్చిపోకండి, 11 o'clockకి, అలాగే 3 o'clockకి, అలాగే 7 o'clockకి తినాలి. ఒక ఎగ్ కర్రీ అంటే ఆల్మోస్ట్ 3 ఎగ్స్ పగల కొట్టుకొని ఇలాగా 3 పూట్ల తినేసేయచ్చు. మరి ఆ డైట్ ఇదే. మరి నేను ఎంత తగ్గుతున్నానో, 3 మంత్స్ డైట్లో జాయిన్ అయ్యాను. మరి నేను ఎంత తగ్గుతున్నానో మరి మీకు పోస్ట్ చేసి చెప్పేస్తాను. మరి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.